మనం ఈరోజు గొల్లప్రోలు మండలం తాడిపత్రి గ్రామంలో మన జడ్పీటీసీ గారు ఏరియాలో ఉన్నామండి. మనం సభ్యత్వ కార్యక్రమంలో తెలుగుదేశం సభ్యత్వ కార్యక్రమంలో ఉన్నామండి. ఆ కార్యక్రమంలో వీరి వీరి కుటుంబంలో అందరికీ కూడా సభ్యత్వాలు చేసామండి. అందులో భాగంగా వారి వచ్చి వారికి వచ్చిన డౌట్ మనల్ని అడిగారండి. అందులో గ్యాస్ గ్యాస్ దీపం పథకం గురించి, తర్వాత ఇంకొక పథకాల గురించి చెప్పామండి. అవన్నీ కూడా వారికి వివరిస్తామండి. ఇప్పుడు వరం గారు మాజీ తెలుగుదేశం శాసనసభ్యులు మనకి తెలుగుదేశం తరఫున చాలా కష్టపడుతున్నారండి. మనం ఆయన్ని ఎప్పుడైనా సరే మనకు మర్చిపోకూడదు. ఆయన చేసిన పనులు చాలా ఉన్నాయండి.
ఉన్నాయండి.
మన గొల్లప్రోలు మండలం అయితేనో, పిఠాపురం మండలం అయితేనో, కొత్తపల్లి మండలం అయితేనో, మనం ఎవరో కూడా పిఠాపురం నియోజకవర్గంలో వరం గారు చేసిన మంచి పనులు మర్చిపోవద్దండి. ఏండి
మరి ఏమి లేవు మాకు.
ఓకేనా
పదిహేను వందలు అన్నారు, గ్యాస్ బండి ఫ్రీ అన్నారు, మీరు ఏమీ లేవు.
అమ్మా?
ఆ.
మనకి మనకి చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం అని దీపావళి నుంచి స్టార్ట్ చేశారండి.
ఆ.
దీపావళి నుంచి సంవత్సరానికి మనకి పన్నెండు నెలలు అండి. పన్నెండు నెలలు అంటే ఇప్పుడు మనకు దీపావళి నుంచి మార్చి నెల వరకు నాలుగు నెలలు అండి. మనకు ఒక మనిషికి వచ్చి ఒక బండ ఒక బండ ఒక బండ వస్తుందండి ప్రభుత్వం నుంచి. ఈ నాలుగు నెలల్లో మీరు ఎప్పుడు బుక్ చేసుకున్నా సరే ఒక బండకి డబ్బులు మీకు పడతాయండి. మీ అకౌంట్లో ఒక బండకే డబ్బులు మీకు పడతాయండి.
ఆ, ఫస్ట్ ఫస్ట్ ఉంటుంది కదా, ఫస్ట్ కంటా పడ్డాయి.
ఫస్ట్ గుండా పడతాయి. అది ఫస్ట్ గుండా పడవచ్చు, లేకపోతే రెండో నెల పడవచ్చు, మూడో నెల పడవచ్చు. ఏదైనా మార్చి నెల వరకు మీకు ఒక బండకే ఎనిమిది వందల ముప్పై ఒక్క రూపాయి పడుతుందండి. తర్వాత మళ్ళీ మార్చి నెల నుంచి మళ్ళీ ఇంకో నాలుగు నెలలకి మీరు ఎప్పుడు బుక్ చేసుకున్నా సరే ఆ నెలను బట్టి వాళ్ళు ఆ అమౌంట్ యాడ్ చేస్తారండి.
ఎనిమిది వందలు తీసుకుంటున్నారు, ఎనిమిది యాభై.
అలాగా ఆ ఎనిమిది యాభై అండి. అదే అలాగే మన దీపం పథకం ప్రతి ఒక్కరు కూడా చాలామంది మేము బుక్ చేసుకుంటున్నాం, ఇంకా డబ్బులు పడతలేదండి, లేకపోతే మాకు చంద్రబాబు నాయుడు ఇంకా ఇవ్వలేదండి అని అడుగుతున్నారండి. పాయింట్ ఇదండి. మీకు బుక్ చేసుకున్న తర్వాత ఆ నెల పడవచ్చు, లేకపోతే ఇంకో రెండు రెండో నెలలు పడవచ్చు. ఏదైనా సరే ఈ నాలుగు నెలల్లో మీకు పండగ డబ్బులు పడతాయి. మీరు ఎటువంటి